కాంగ్రెస్, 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 కాంగ్రెస్. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. ఖబర్దార్ హిందూ ద్రోహులారా, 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 ఖబర్దార్ హిందూ ద్రోహులారా. కాంగ్రెస్, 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 కాంగ్రెస్. హిందూ సమాజానికి రాహుల్ గాంధీ వెంటనే.
ఖబర్దార్, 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 ఖబర్దార్. Down, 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 down. ఖబర్దార్ కాంగ్రెస్.
ఈరోజు గజ్వేల్లో అందరము ఏకమై రాహుల్ గాంధీకి అగనెస్ట్గా మేమందరము నిరసన తెలుపుతూ, మెయిన్గా ఏంటంటే హిందూ మనోభావాలను కించపరిచే విధంగా రాహుల్ గాంధీ కామెంట్ చేసిందని ఇప్పుడు మేము రాహుల్ గాంధీ గారు హిందువుల మనోభావాలకు తప్పుగా మాట్లాడినని, వాళ్ళ మనోభావాలను కించపరిచే విధంగా ఉన్నాయని అందరు నిరసన తెలుపుతుండ్రు. తెలుపుకుంటూ రాహుల్ గాంధీని అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాము. మీకు అనిపిస్తే మేము అందరూ అనుకునేది ఏంటంటే మనోభావాలు దెబ్బతింటున్నాయని అనుకుంటే మీరు క్షమాపణ చెప్పాలి. హిందువులకు, స్వచ్ఛమైన హిందువులకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం అని ఉందని మేము భావిస్తున్నాం. గజ్వేల్లో ఉన్న కార్యకర్తలందరూ దీనికి నిరసనగా ఈరోజు రాహుల్ గాంధీని దిష్టి బొమ్మను కూడా దహనం చేయబడింది. ఇప్పుడు మాత్రం మీరు దీనికి సారీ చెప్పాలనేది అందరి ఉద్దేశం. ఆ ఉద్దేశంగా మేము అందరం నిరసన తెలుపుతున్నాం. మీరు కూడా మాట్లాడండి అందరూ.
కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ అయినా తల్లి పాలు తాగి తల్లి రొమ్మును తన్నే విధంగా ఇలా హిందుత్వం మీద విషం చిమ్ముతూ ఈ యొక్క నిండు పార్లమెంట్లో ఇలా హిందుత్వం అంటే ద్వేషం అని, హిందుత్వం అంటే హింస అని, హిందుత్వం అంటే అసత్యం అని చెప్పేసి కండ కావరంతో బలుపుతో మాట్లాడినటువంటి మాటలు ఇది ఖచ్చితంగా ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నాడో నీకేం తెలుసు రాబాయి హిందుత్వం అంటే?
హిందుత్వం అంటే ప్రేమించేది, హిందుత్వం అంటే అందరినీ హక్కున చేర్చుకునేది, హిందుత్వం అంటే అందరినీ కలుపుకోబోయేది. అలాంటి హిందుత్వం గురించి ఇలా నువ్వు కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతా ఉన్నావు బిడ్డ. ఇలా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ఇదే వైఖరి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ముస్లింలు ముస్లింలుగా జీవించాలి, క్రిస్టియన్లు క్రిస్టియన్లుగా జీవించాలి, కానీ హిందువులు మాత్రం హిందువులుగా జీవించొద్దు, హిందువులు మాత్రమే సెక్యులర్గా జీవించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఈ కాంగ్రెస్ సన్నాసులు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆలోచించాలి. ఇలా ఎంత బలుపుతోటి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా హిందుత్వం మీద ఎంత విషం కమ్ముతూ, విషం చిమ్ముతూ ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారో హిందూ సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఆ రకంగా మాట్లాడతాడు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి భరతమాత ఎవరు, భరతమాత ఎక్కడుందని చెప్పేసి భరతమాతను కించపరిచే విధంగా ఈ సన్నాసి, ఈ బుడ్డరఖాన్, ఈ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. సిగ్గుండాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సిగ్గుపడాలి. ఇలా మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మీ నాయకులు ఇలా మీరు హిందుత్వం మీరు సేవించేటువంటి శ్రీరాముని మీరు ఏ విధంగా కించపరుస్తున్నారో ఒక్కసారి కించపరిచేటువంటి ఈ నాయకుల పార్టీలో మీరు ఉంటున్నందుకు సిగ్గుపడాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా బిడ్డ రాహుల్ గాంధీ, నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నువ్వు వెంటనే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ సమాజానికి నువ్వు క్షమాపణ కోరాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా గజ్వేల్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇలా గజ్వేల్ గడ్డ మీద ఇలా నీ చిత్రపటాన్ని తగలబెట్టిన బిడ్డ, నువ్వు ఇదే రకంగా హిందుత్వం గురించి మాట్లాడితే నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నీ బుడ్డరకాను కూడా ఎవడైనా సరే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కానీ ఇంకా ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు కానీ మా హిందుత్వం గురించి తప్పుగా మాట్లాడితే ఇలా చిత్రపటాలే తగలబెడుతున్నాం బిడ్డ. మీరు ఎక్కడ కనబడితే అక్కడ హిందుత్వం గురించి తప్పుగా మాట్లాడితే మీ ఒంటి మీద పెట్రోల్ పోసి అంటి పెడతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతదేశంలో ఈ భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడే పార్లమెంట్లో ఈరోజు హిందూ సమాజంపై, హిందూ ధర్మంపై, హిందూ సమాజంపై అక్కసు వెళ్ళగక్కుతున్న కాంగ్రెస్ పార్టీని, ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క అగ్రనేత అయినటువంటి ఈరోజు రాహుల్ గాంధీని మేము ఒకటే ఒకటి అడుగుతా ఉన్నాం. ఎందుకు కాంగ్రెస్కు ఈరోజు హిందూ సమాజం అంటే, హిందూ ధర్మం అంటే, హిందూ ఆచారాలు అంటే ఎందుకు వ్యతిరేకం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఒక పరమశివుని ఫోటోని తీసుకొని పోయి నువ్వు ఏదైతే పార్లమెంట్లో చూపిస్తూ హిందూ దేవి దేవతలకు మాత్రమే ఆయుధాలు చేతిలో ఉంటాయి, వేరే ఏదైతే మతస్థులకు ఏదైతే అల్లాకు కానీ క్రిస్టియానిటీకి కానీ సంబంధించినటువంటి దేవుళ్లకు ఏ ఆయుధాలు ఉండవు, వాళ్ళు శాంతి స్వరూపులు, ఈ హిందూ ధర్మం మాత్రమే ఈరోజు ఆయుధాలను పట్టుకొని ఉగ్రవాదాన్ని ఈరోజు ప్రేరేపిస్తుంది హిందూ ధర్మం అని చెప్పి హిందూ ధర్మంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ గారిని మేము ఒకటే ఒక్క క్వశ్చన్ అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏ ఒక్క హిందూ ఏ ఒక్క హిందూ అయినా కూడా ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఎక్కడైనా ఏదైనా సంఘటనలకు, ఏదైతే ప్రేరేపిత సంఘటనలకు కానీ, బాంబ్ బ్లాస్ట్లకు కానీ, ఏదో ఉగ్రతపూర్వకమైనటువంటి సంఘటనలకు కానీ ఎక్కడైనా ఏ హిందూ అయినా పాల్గొన్నాడా అని చెప్పి రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నాం. ఈరోజు హిందూ ధర్మంలో హిందూ మతం కాదు అని చెప్పి మేము అనేక సార్లు చెప్తా ఉన్నాం. హిందూ మతం కాదు, ఇది జీవన విధానం. ఈ భారతదేశంలో ఈరోజు కృష్ణుడు, రాముడు నడయాడిన ఈ దేశం కాబట్టి ఈ దేశంలో హిందూ జీవనాధారంగా ఇక్కడి ప్రజలు బతుకుతారు కాబట్టి ఈ దేశంలో ఉంటూ నువ్వు ఈ సంస్కృతిని, ఇక్కడ ప్రజలను ఈరోజు ఎందుకు ద్వేషిస్తున్నావు? ఈ ధర్మం.
ఈరోజు పార్లమెంట్ వేదికగా రాహుల్ గాంధీ అలియాస్ రాహుల్ ఖాన్ అనే వ్యక్తి హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా హిందువులు అంటే టెర్రరిస్టులుగా, హిందువులు అంటే ఆయుధాలు ధరించ ఉంటారని ఒక అబద్ధ ప్రచారం చేస్తారు. అసలు హిందూ దేవుళ్ళు ఆయుధాలు ఎందుకు ధరిస్తారో తెలియని చరిత్ర తెలియని హీనుడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ హిందూ దేవుళ్ళు ఆయుధాలు ఎందుకు ధరిస్తారో ఫస్ట్ అది తెలుసుకో, ఆ తర్వాత హిందూ సమాజం గురించి మాట్లాడు. మీ తాత ఫెరోజ్ గాంధీ, మీ తాత చరిత్ర తెలుసుకో, తర్వాత మీ అమ్మ ఇటలీ నుంచి వచ్చింది. అసలు హిందూ సమాజం గురించి నీ కుటుంబ సభ్యులకే తెలియదు. అందుకే నువ్వు హీనంగా మాట్లాడుతున్నావు. ఫస్ట్ మీ తల్లిని అడుగు, మీ తండ్రిని అడుగు, మీ తాతను అడుగు హిందూ సమాజం గురించి. వాళ్ళు లేకుండా మీ చెల్లెని అడుగు, మీ భావన అడుగు. కానీ హిందూ సమాజం అనేది గొప్ప సమాజం. హిందువుల మీద ఎన్నో దాడులు జరిగినాయి. ఇప్పటి నుంచి కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి హిందువుల మీద ఎన్నో దాడులు జరిగినాయి. మత మార్పుల కోసం మా గుళ్ళు కూడా వచ్చినా మేము సహనంతో ఉండి పరమతాన్ని గౌరవించాలి, మన మతాన్ని ప్రేమించాలనే గొప్ప ఆలోచనతో ఉండేవాడు హిందువు వాడు. హిందువు అలాంటి హిందువుని ఓ హీనంగా ఒక పార్లమెంట్ వేదిక దేవుని బొమ్మ చూపించి దేవుని దగ్గర త్రిశూలం ఉంది, ఒక చేతులేమో శాంతి ఉందని చెప్తున్నాం. వాస్తవానికి హిందువుల దగ్గర శాంతి ఉంది. ఆ త్రిశూలం ఎందుకు ఉండదంటే సంహారం చేయనీకి. నీలోంటి దుష్టులు ఆ కాలంలో చాలా మంది ఉండే, అలా సంహారం చేసి ఇప్పుడు పక్కన పెట్టి శాంతియుతంగా ఉన్నారు. అవసరం ఉన్నప్పుడు ఆ ఆయుధాన్ని తీసుకొని సంహారం చేయాల్సి వస్తుంది. నీలాంటి కచ్చగాళ్ళు ఇలాగే మాట్లాడితే అదే లాంటి ఆయుధాన్ని తీసుకొని మాలాంటి కార్యకర్తలు హిందువులు ముందుకొచ్చి మీలాంటి బుద్ధి చెప్పారు, బుద్ధి చెప్తారు. మొన్న ఓట్ల విధంగా చెప్పారు. ఇలాగే వాగుతూ పోతే ఈరోజు నీ మీద దాడులు జరుగుతాయి. అవసరం అనుకుంటే కాంగ్రెస్